2029 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ నేను అధికారంలోకి రానివ్వను. నేను ఇంకా 15 ఏళ్ళు ఏదైతే ఒక కొబ్బరి చెట్టుని నాటి అది మొలకెత్తి ఫలాలు ఎలా అయితే వస్తాయో అలాగే మరో 15 ఏళ్ళు కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉంటుంది అని చెప్పి రాజోల్ మీటింగ్ లో పవన్ కళ్యాణ్ అయితే స్పష్టం చేశారు. అయితే ఇది చంద్రబాబుని మెప్పించడానికి చెప్పినటువంటి వ్యాఖ్యలా, లేదంటే 15 ఏళ్ళు ఎన్ని లుకలుకలున్నా కూటమి కలిసి ఉండే అవకాశం ఉంది?
ఒకటి రవిచంద్ర గారు, మనకు చూస్తూనే ఉన్నాం, పవన్ కళ్యాణ్ గారి మాటలు ఉత్త నీటి మూటలు అనేది ప్రజలందరికీ తెలుసు. అంటే వారు రాజకీయాల్లో హీరో అనుకుంటున్నారు, రాజకీయాల్లో జీరో అయినారు. వాళ్ళు రీలులో మాత్రమే హీరో, అక్కడ ఉన్నది లేనట్టుగా లేనది ఉన్నట్టుగా సృష్టించవచ్చు, సినిమా డైలాగులు చెప్పచ్చు. నిన్న రాజోల్లో జరిగిన మీటింగ్లో ఒక్కదానికి సమాధానం చెప్పండి చాలు పవన్ కళ్యాణ్ గారిని. ఒక కార్యకర్త పైకి లేచి మీరు ఎవరికి సపోర్ట్ చేయమంటే వారికి చేస్తున్నాము, ఇంకా మా పరిస్థితి ఏమి అని అడిగే మూమెంట్ లో మైక్ కట్ చేశారు. ఎందుకండి అంత అభద్రతా భావం ఎందుకు చెప్పండి? అంత అంటే అటువంటి వారు ఈ 22,009లో మన జగన్మోహన్ రెడ్డిని 29లో రానికుండా చేస్తాము అన్నది ఇదంతా హాస్యాస్పదం. అటువంటి పరిస్థితే ఉంటే ఇంతకు ముందు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు గెలిచలేకపోయారు? రెండే రెండు సీట్లు వచ్చాయి. పవన్ కళ్యాణ్ గారు సీట్ ఇచ్చిన వారు గెలిచారు, అతనే ఓడిపోయారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ప్రజాదరణ అనే దానికంటే ఏదో చంద్రబాబు నాయుడు గారితో కలిశారు, కూటమితో కలిశారు. ఒకవేళ బీజేపీ అన్ని కలిసి ఒక అదృష్టం కొద్దీ ఈసారి వారికి 21 స్థానాలు రాగలిగాయి. ఏది మాట్లాడినా, ఏది ప్రజల్లోకి పోయినా, ఎవరు ప్రజలు ఏది అడిగినా నాకేం సంబంధం లేదు, ముఖ్యమంత్రి గారి స్థాయిలో ఉందంటారు. ఇక నువ్వెందుకు డిప్యూటీ మంత్రిగా ఎందుకున్నావు నువ్వు? ఫస్ట్ చూద్దాం, మొదటి నుంచి సుగాలి ప్రీతి ఎత్తుకున్నాడు.
వరాలు ఇవ్వడానికి నేను ముఖ్యమంత్రి కాదు, నేను డిప్యూటీ సీఎం, మీరు అడిగిన కోరికల్ని నేను తీర్చలేను.
అవును, ఇప్పుడు నేను చూద్దాం, మొదటి నుంచి చూద్దాం. సుగాలి ప్రీతి విషయంలో ఎన్నికల సమయంలో ఊగి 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 ప్రజలందరినీ మభ్యపెట్టి మసిపూసి మారేడికాయ చేశారు. సుగాలి ప్రీతి వారి తల్లిగారు మన కర్నూలులో ఉన్నప్పుడు ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు, వీరు వచ్చినప్పుడు కలవాలి అనుకుంటే హౌస్ అరెస్ట్ చేసి ఇంటి దగ్గర 100 మంది పోలీసులను పెట్టినారు. ఎందుకు పెట్టారు? ఎందుకు అంత అంత ఇది దిగజారాల్సి వచ్చింది మీకు? ఒకసారి మాట్లాడితే పోదాం. మీరు వారు వచ్చి ఒకవేళ అడిగారు, అడిగితే ఏం చెప్పారు? ఇది నా స్థాయిలో లేదు, హోంమంత్రి స్థాయిలో ఉంది, లేదు ముఖ్యమంత్రి స్థాయిలో ఉంది, ఇద్దరిని అట్టేటప్పుడు నువ్వెందుకు మాట ఇచ్చావు? ఎందుకు జనాలు లేకపోతున్నావు? నువ్వు డిప్యూటీ స్పీకర్, డిప్యూటీ మంత్రి అని చెప్పి ఒక లేని పోస్టును తగిలించుకొని ఊరికే హెలికాప్టర్లు, చార్టర్డ్ ఫ్లైట్లు తిరగడమేనా? ఇంతవరకు అడుగుతున్నాం, నీవు హెలికాప్టర్లు తిరుగుతున్నావు, చార్టర్డ్ ఫ్లైట్ తిరుగుతున్నావు, దీనికి ప్రజల సొమ్ము ఎంత వృధా అవుతుంది? ముఖ్యమంత్రి గారు ఒక్కడే తిరగాలి, మిగతా వాళ్ళంతా మీరిద్దరూ మంత్రులే గుర్తుపెట్టుకోవాలి అని చెప్పినాము. ఎవరు ఇంతవరకు పారదర్శకంగా శ్వేతపత్రం విడుదల చేయలేదు. ఎందుకు చేయలేదు?
గవర్నమెంట్ సొమ్ముతో తిరుగుతున్నారు. గవర్నమెంట్ సొమ్ము అంటే ఎవరిది? ప్రజల సొమ్ముతో తిరుగుతున్నారు. ప్రజల యొక్క డబ్బును ప్రజల సంక్షేమానికి వాడకుండా వీరి యొక్క విలాసాలకి, వీరి యొక్క సౌకర్యాలకి వాడుకుంటున్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి మాటలకు అతనికి ఇంకా అంత ఇది ఉంటే, అతనికి దమ్ము ధైర్యమే పవన్ కళ్యాణ్కి, పార్టీకి, జనసేనకుంటే ఆ వారిని తెలుగుదేశాన్ని, బీజేపీని వదిలిపెట్టి స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఛాలెంజ్ చేస్తున్నా ముందుకొచ్చి ప్రజల్లోకి 175 సీట్లు నిలబడమని చెప్పండి ఛాలెంజ్ పవన్ కళ్యాణ్ గారికి. జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ గా వచ్చినట్టు వారు 175 స్థానాల్లో నిలబడి 151 తెచ్చుకున్నట్టు ఇతన్ని నిలబడని చెప్పండి, మరీ ఒకటి కూడా వచ్చే పరిస్థితి ఉండదు పవన్ కళ్యాణ్ గారికి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి ఆవేశపూరితమైన మాటలు, అనాలోచితమైన మాటలు, వారు ఏదంటే అది చెప్పడము, ఏది మాట్లాడితే అది చెప్పడము, చెప్పి ఏది నెరవేర్చలేదు ఇంతవరకు. వారు నెరవేర్చకపోగా ఏది పోయినా ముఖ్యమంత్రి గారిని అడగండి, వాళ్ళని అడగండి, వీళ్ళని అడగండి అంటారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి మాటలను మనం అంత మామూలుగా సీరియస్ గా తీసుకోవాల్సిన పని లేదు. చాలా తేలిగ్గానే తీసుకొని మనము మా పార్టీ యొక్క విధి విధానాలు ముందుకు పోదాం.